విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెనపై శాసనమండలిలో వాడివేడి చర్చ జరిగింది. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఎప్పుడు విడుదల చేస్తారని విపక్ష సభ్యులు ప్రశ్నించగా మంత్రి లోకేష్ గట్టి కౌంటర్ ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వమే నాలుగు వేల రెండు వందల కోట్ల బకాయిలు పెట్టిందని మండిపడ్డారు. గత ఐదేళ్లు బకాయిలు పెట్టి విద్యార్థుల్ని వంచించిన వైసీపీ నేతలకు మాట్లాడే అర్హత లేదని మంత్రి డోలా అన్నారు. ఈ ఏడాది ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించామని, మిగిలిన బకాయిలకు త్వరలోనే బడ్జెట్ విడుదల చేస్తామన్నారు.
ఏప్రిల్ ఎలక్షన్ కోడ్ వల్ల రిలీజ్ కాల, ఇప్పుడు ఏప్రిల్ వచ్చేసింది. రెండు వసతి దీవెనలు అంటే వాళ్ళు ఏ పేరైనా పెట్టుకోనివ్వండి మేడం, అది పెండింగ్స్ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ నేనేమంటానంటే సార్, ఆ మంత్రి గారు ఎప్పుడు కూడా ఆరోపణ చేస్తున్నారు మేడం, ఆయన అధికారంలో ఉన్నారు, మీరు మంచి మనసు చేసుకోండి మేడం. ఈ రోజు పిల్లలు ఆరున్నర లక్షల మంది బాధలు పడుతున్నారు మేడం. ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇవ్వకపోతే ఆ పిల్లలు సర్టిఫికేట్స్ లేక, ఉన్నత చదువులు లేకుండా ఇబ్బంది పడేదానికి.
మీరేం అడగాలనుకున్నారో అడగండి మంత్రి గారికి.
అధ్యక్ష, ఎందుకు మొన్న ఎడ్యుకేషన్ పైన చర్చ జరిగింది హౌస్లో, ఎందుకు బయటకు వెళ్ళారు అధ్యక్ష? ఈ విషయాలన్నీ దాంట్లో చెప్పాం. మళ్ళీ ఆ రోజు ఎందుకు బైకాట్ చేశారండి మీరు? ఎందుకు బైకాట్ చేశారు స్వామి? ఉండండి, విద్యా వ్యవస్థ పైన చర్చిద్దామని దాంట్లో స్పష్టంగా ఫీ రీయింబర్స్మెంట్ పైన చాలా క్లారిటీ ఇచ్చింది ప్రభుత్వం. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఆ రోజు బైకాట్ చేస్తారు, ఇనరు, కనీసం మా నోట్ చదవరు. కానీ ఇంకో కాపీ పంపిస్తా స్వామి, ఒకసారి నోట్ చదవండి, చదివిన తర్వాత మీరు అడగండి. మంత్రి గారు వాస్తవాలు చెప్తుంటే దాన్ని కూడా మీరు ఓర్చుకోలేకపోతే కరెక్ట్ కాదా? నాలుగు వేల రెండు వందల కోట్లు మీరు బకాయిలు పెట్టారు, అవునా కాదా చెప్పండి. ఓకే, వివరాలు ఇప్పుడు పంపిస్తున్నా, వివరాలు ఇప్పుడు పంపిస్తున్నా. School fee reimbursement, P G fee reimbursement, అన్ని వివరాలు ఇక్కడ ఉన్నాయి. నాలుగు వేల రెండు వందల కోట్లు బకాయిలు పెట్టారు, number one. Number two number two రెండు వేల పంతొమ్మిదిలో ఆనాటి ప్రభుత్వం ఏదైతే బకాయిలు పెట్టారో మీరు ఎప్పుడు చెల్లించారండి? పదహారు నెలల నెలల తర్వాత చెల్లించారు. పదహారు నెలలు వినండి, పదహారు నెలలు ప్రభుత్వం వచ్చి పది నెలలు అయింది, చెల్లిస్తాను నేను చెప్పా, హౌస్ సాక్షిగా నేను హామీ ఇచ్చా. చర్చలో మీరు లేకపోతే ఏం చేయాలి స్వామి? మీరు బైకాట్ చేస్తూ పోతే మమ్మల్ని ఏం చేయమంటారు? వాస్తవాలు ఏదైనా మీరు సిద్ధంగా లేకపోతే ఎట్లా? అది కరెక్ట్ కాదు. దయచేసి గౌరవ సభ్యులు ఇచ్చిన వివరాలు మొత్తం చదవండి, మంత్రి గారు క్లీన్గా సమాధానం చెప్తారు.
వాళ్ళ కాలేజీలో అధ్యక్ష, గత ప్రభుత్వంలో రహస్యంగా వాళ్ళకి ఏమైనా చెల్లించారో మధ్య పరిశీలించారు అధ్యక్ష. రహస్యంగా చెల్లించారో చూడాలి. ఎందుకంటే నేను చాలా స్పష్టంగా అంకెలు చెప్పాను అధ్యక్ష. వసతి దీవెన అని పేరు అన్నారు అధ్యక్ష. ఇది రాజ్యాంగం ప్రవచింది. స్కాలర్షిప్స్ మేము ఇచ్చాము అధ్యక్ష. పేర్లు మార్చారు, వసతి దీవెన విద్యా దీవెన అని పెట్టి పిల్లల జీవితాలను నాశనం చేసిన వాళ్ళు కాదా అధ్యక్ష? సక్రమంగా కాలేజీకి వచ్చి అకౌంట్స్ పక్కదో పడుతున్న వాళ్ళు కాదా? ఆ డబ్బుల్ని మళ్ళీ ఎందుకు మూడు సార్లు పేమెంట్ విధానం మార్చారు వీళ్ళు? మొదటిసారి తల్లుల అకౌంట్కి, తర్వాత విద్యార్థుల తల్లుల అకౌంట్ కానీ వాళ్ళు మార్చేది వాస్తవం కాదా? ఎందుకు చేశారు వీళ్ళు ఈ విధానాలు చేసి వాళ్ళు చేసిన విధానం తప్పని నిర్ధారించుకున్నారు అధ్యక్ష. ఈయనకు మాత్రమే, వాళ్ళ కాలేజీలకు మాత్రమే గౌరవ సభ్యులకు డైరెక్ట్ గా చెల్లించారేమో, రహస్య ఒప్పందం ఉందేమో, అది కూడా మేము పరిశీలిస్తాం అధ్యక్ష. ఇక్కడ ఇంకో విషయం అధ్యక్ష, వీళ్ళు చెప్తున్నారు, నేను అడుగుతున్నా, వసతి దీవెన ఏనాడు మీరు సక్రమంగా ఇచ్చారు?
ఏ షెడ్యూల్ ప్రకారం యాభై శాతాన్ని మించలేదు, అంగీకరించండి. ఏనాడు యాభై శాతాన్ని మించలేదు. ఓవరాల్ గా తీసుకుంటే నలభై పాయింట్ ఒక్క శాతమే, నలభై పాయింట్ ఒక్క శాతమే మీరు పంపిణీ చేశారు. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో పంతొమ్మిది వందల పదకొండు కోట్లు ఇవ్వాల్సి ఉంటే తొమ్మిది వందల యాభై కోట్లు ఇచ్చారు అధ్యక్ష. ఇది యాభై శాతం అధ్యక్ష. రెండు వే గవర్నమెంట్ మీరే వచ్చింది, మా గవర్నమెంట్ కాదు. మీరు ఇంకా ఇప్పుడు పాత రోజు నుంచి మీరు అధికారంలో లేరని బదులు భ్రమలో ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు వీళ్ళు ప్రశ్నించలేదు అధ్యక్ష. ఆ ముఖ్యమంత్రి మాట్లాడబట్టే శక్తి లేని వీళ్ళు, అందుకని అది కూడా ప్రతిపక్షాలు ఫీల్ అవుతున్నారు వీళ్ళు అధ్యక్ష. ఇరవై ఇరవై ఒకటి అధ్యక్ష రెండు వేల నూట పన్నెండు కోట్లు కాదు పది వందల యాభై ఆరు కోట్లు అధ్యక్ష. ఇది కూడా యాభై శాతం అధ్యక్ష. ఇది వసతి దీవెన. ఇరవై ఏం కొత్త స్కీమ్ అయ్యా? స్కాలర్షిప్స్ లేవా? నీ స్కూల్లో నువ్వు డబ్బులు తీసుకోలేదా? నీ అకౌంట్ చెక్ చేద్దారండి, మీ అకౌంట్ చెక్ చేద్దాం, హౌస్ కమిటీ చేస్తారు అవసరమైతే. మీకు రాలేదా? స్కాలర్షిప్స్ లేకుండా మనుగడ ఉన్నావా? భారత రాజ్యాంగం ఇచ్చింది. ఇందాక మీరు చెప్పారు గత ప్రభుత్వాలన్నీ చెల్లించినాయని అన్నారు, అంటే మా ప్రభుత్వం కూడా అందులో ఉంది. మళ్ళా చూడండి, ఒక సంవత్సరం పెండింగ్ అంటే ఏ సంవత్సరం యాభై శాతం మించలేదు. ఇరవై మూడు ఇరవై నాలుగు అధ్యక్ష పదిహేడు వందల యాభై రెండు కోట్లు ఇవ్వాల్సి ఉంటే ఒక్క రూపాయి లేదు అధ్యక్ష. మొత్తం తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై కోట్ల బకాయి ఇవ్వాల్సి ఉంటే వాళ్ళు చెల్లించిన అధ్యక్షగా మూడు వేల తొమ్మిది వందల కోట్ల అధ్యక్ష. ఇది నలభై పాయింట్ ఎనిమిది నాలుగు శాతం. దీనికి ఏం సమాధానం చెప్తారు అధ్యక్ష వాళ్ళు? ఇది విద్యార్థులు వంచడం కదా, మోసం చేయటం కదా? మాట తప్పమంటారు, మళ్ళీ దేవుడు సగం అరకొర, దానికి మళ్ళీ పెద్ద పేపర్ ప్రకటన, సంబరాలు, మేమేదో కొత్తగా పెట్టామని చెప్తున్నారు. కొత్త స్కీమ్ అంట, స్కాలర్షిప్ పాతే వీళ్ళకి వీళ్ళ నాయకుడి గురించి చెప్పుకోలేక వాళ్ళ నాన్న గురించి చెప్తున్నారు. ఆ మహానాయుడు వాళ్ళ నాన్న అంటే వీళ్ళు తప్పులు ఒప్పుకున్నారు, ఆయన పేరు చెప్పుకున్నారు. మేము చిత్తశుద్ధితో ఉన్నాం, ఈ సంవత్సరం పూర్తిగా ఫీజు రియంబర్స్మెంట్ మేము చెల్లించాం, మిగిలిన అంటే ఎటువంటి కండిషన్స్ లేకుండా చెల్లించాం, మిగిలినటువంటి బకాయిలు త్వరలో బడ్జెట్ రిలీజ్ అయిపోతున్నాం అధ్యక్ష. మేము మేము విద్యార్థుల భవిష్యత్తు పట్ల, భవిష్యత్తు కోసం, వాళ్ళ ప్రయోజనాల కోసం మా ప్రభుత్వం కట్టుబడి ఉంది అధ్యక్ష.